Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక చందు అయితే తన గదిలో అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ఇంతలో వల్లి తిప్పుకుంటూ వచ్చి సిగ్గుపడుతూ, బా నీకోసం కాఫీ తీసుకొచ్చాను అని చెప్పి ఇక చందుకి కాఫీనిస్తుంటే, వల్లి నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఇప్పుడు ఆ కాఫీ నాకొద్దు అని చెప్పి ఇక చందు అయితే బ్యాగ్లో అన్నీ సర్దుకుంటూ ఇంకా అలాగే చెక్కును కూడా తీసి బ్యాగ్లో పెట్టబోతుంటాడు. ఒక్కసారిగా చెక్కును చూసిన వల్లి షాక్ అయిపోతూ, బ బా ఈ చెక్కు అని అంటుంటే, అదే వల్లి ఈ చెక్కు మీ నాన్న వాళ్ళు ఇచ్చారు కదా, అదే ఈరోజు సేటు ఆఫీస్కి వస్తా అన్నాడు, సేటుకి ఇచ్చేస్తే ఆ సేటు గోల వదిలిపోతుంది అని చెప్పి చందు అయితే ఆ చెక్కుని బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఇంకా వల్లి అయితే గజగజ వణికిపోతుంది. ఒక్కసారిగా వల్లి బా ఆ చెక్కు అని అంటుంటే, ఏంటి వల్లి ఏంటి, నాకు పనుందని చెప్పాను కదా, వెళ్ళనివ్వు అని చెప్పి ఇక చందు అయితే వల్లి మాటలు వినిపించుకోకుండా అక్కడి నుంచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే రామరాజు మిల్లులో పని చేస్తూ ఉండగా ఇక అక్కడికి సేటు అయితే వస్తాడు. సేటుని చూసిన రామరాజు, హలో సేటు, ఏంటి ఇలా వచ్చావు అని అంటుంటే, ఏమీ లేదు రామరాజు గారు, మా అన్నయ్య కొడుకు పెళ్ళి ఉందని చెప్పాం కదా, అందుకు మీ షాప్ నుంచి మాకు పది బ్యాగ్లు రైస్ కావాలి అని చెప్పి ఇక సేట్ అయితే రామరాజుతో చెబుతూ ఉంటే రామరాజు, ఓ రైస్కొచ్చావా, సరే సరే మీరు అడ్రస్ చెప్తే మా వాళ్ళు అక్కడే వేసేస్తారు అని చెప్పి ఇంకా రామరాజు మాట్లాడుతుంటే పక్కన ఉన్న తిరుపతి, బావా ఈ సేటు మహా పిసినారోడు, తను డబ్బుల కోసం వాళ్ళ ఇంటి చుట్టూతా తిప్పుకుంటాడు, అందుకే ఆ సేటుకి ముందే డబ్బులు ఇవ్వమని అడుగు అని చెప్పడంతో ఇక రామరాజు అయితే సేటుతో మాట్లాడుతూ, చూడు సేటు, మీకు బిల్లు సరుకొచ్చిన తర్వాత పే చేసేయండి అని చెప్పడంతో, ఏంటి రామరాజు గారు మా మీద మీకు నమ్మకం లేదా, మీరు ఇప్పుడే మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు అని అంటుంటే ఇక పక్కన ఉన్న తిరుపతి, అంటే సేటు నీకు రూపాయి రావాలన్నా వాళ్ళ ముక్కు పిండి వసూలు చేస్తావు కదా, మరి మేము ఈ రైస్ బ్యాగులకి అక్కడ కట్టాలి కదా, అందుకే బిల్ పే చేయమని మా బావ చెప్తున్నారు అంతే అని అంటుంటే ఇక రామరాజు నవ్వుతూ, అయ్యో సేటు, నువ్వు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నావు, నీకు సరుకు పంపించిన తర్వాతే బిల్ పే చెయ్యి అని చెప్పి ఇక రామరాజైతే సేటుకి చెబుతాడు. సేటు తన మనసులో, వీళ్ళ కొడుకు నా దగ్గర పది లక్షలు తీసుకొని ఇంతవరకు ఇవ్వలేదు, కానీ వీళ్ళు మాత్రం నా దగ్గర రైస్ బ్యాగ్లు తీసుకొని వాటికి వెంటనే డబ్బు కట్టమంటున్నారు. వాడు కనుక ఈరోజు డబ్బులు ఇవ్వకపోతే ఈ రైస్ బ్యాగు ఇవ్వను, అలాగే ఈ రైస్ బ్యాగులకి డబ్బులు ఇవ్వను, అలాగే దానికి ఆ పది లక్షలు కూడా ఇవ్వకపోతే వీళ్ళ మిల్లు కూడా తీసుకుంటాను అని చెప్పి సేట్ అయితే మిల్లు మొత్తం తిరుగుతూ చూస్తాడు. ఇక తిరుపతి అయితే, హలో సేటు, ఏంటి మిల్లు కొనే ఆలోచన ఉందా ఏంటి? మిల్లు మొత్తాన్ని అలా చూస్తున్నావు చూడు, నువ్వు కొనాలనుకున్నా ఇక్కడ నీకు అమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. సరే వెళ్ళు, నీ రైస్ బ్యాగ్లు నీ వెనకే వచ్చేస్తాయి అని చెప్పి తిరుపతి అయితే ఇక సేటుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక సేట్ అయితే మిల్లుని ఒకలా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే చందు ఆఫీస్కి వెళ్ళి సేట్ ఇంకా రాలేదని ఎదురు చూస్తుండగా ఇక సేట్ అయితే ఏకంగా చందు దగ్గరకు వచ్చి, హలో చంద్రశేఖర్ గారు, ఈరోజు మీరు నాకు డబ్బు ఇస్తానని రమ్మని పిలిచారు. చూడండి, మీరు కనుక డబ్బు ఇవ్వకపోతే ఈరోజు మీరెన్ని చెప్పినా సరే నేను మీ నాన్నగారికి నిజం చెప్పేస్తాను అని చెప్పి ఇక సేటైతే చందుతో మాట్లాడుతుంటే ఇక చందు, చూడండి సార్, మీకు అంత శ్రమ అక్కర్లేదు, మీకోసం డబ్బు రెడీగా ఉంది, ఇదిగోండి ఈ చెక్ మీ అకౌంట్లో వేసుకుంటే వెంటనే వెంటనే మీ అకౌంట్లోకి డబ్బు పడిపోతుంది అని చెప్పి చందు అయితే ఇక సేటుకి చెక్ ఇస్తాడు. సేట్ ఆ చెక్ చూసి చాలా ఆనందపడిపోతాడు. నిజంగా నువ్వు ఈరోజు డబ్బులు ఇస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇంకా చందు అంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వల్లి అయితే భాగ్యానికి పదే పదే కాల్ చేస్తుంది. భాగ్యం అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. పైగా భాగ్యం ఫోన్ని ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడికో బయటకు వెళ్తుంది. అమ్మా ఫోన్ ఎత్తవే, అక్కడ కొంపలు అంటుకుంటున్నాయి. నా నాన్నగారు ఇచ్చిన చెక్ తీసుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఇంటి పెత్తనం అందిందని నేను ఇంట్లో తెగ ఓవర్ చేసేసాను. ఇప్పుడు ఇప్పుడు ఆ చెక్ ఎందుకు పనికిరాని చెక్ అని తెలిసిపోయి ఆయన ఇంటికొచ్చి నన్ను నిలదీస్తే అందరి ముందు నేనేం చెప్పాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో వల్లి దగ్గరికి వేదవతి వచ్చి అమ్మ వల్లి అని పిలవడంతో ఇంకా వల్లి అయితే వేదవతి పిలుపుని వినిపించుకోకుండా పదే పదే భాగ్యానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వల్లి వల్లి పలకకపోవడంతో వేదవతి వల్లి భుజం మీద తట్టడంతో, అయ్ బాబాయ్ నాకేం తెలీదు, నేనేం చేయలేదు, ఇదంతా ఇదంతా మా అమ్మ చెప్తేనే చేశాను అని చెప్పి ఇక వల్లి భయపడుతూ వేదవతి వైపు చూస్తుంటే ఒక్కసారిగా వేదవతి, అమ్మ వల్లి ఏమైంది, ఎందుకు అంతలా భయపడుతున్నావు, ఇప్పుడు ఏం జరిగింది, ఏం చేసావు నువ్వు అని అంటుంటే ఇక వల్లి అయితే, ఒసే వల్లి, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇక్కడ నువ్వు నీ అంతటి నువ్వే దొరికిపోయేలా ఉన్నావే అని చెప్పి వల్లి తనలో తను మాట్లాడుకుంటూ, ఆ మరేం లేదు అత్తయ్య గారు, ఏం లేదు, మీరు మీరు నన్ను పిలిచారా అని అంటుంటే, అవునమ్మా నిన్ను ఇందాక నుంచి పిలుస్తున్నాను కానీ నువ్వే వినిపించుకోవట్లేదు. చూడు, నేను అలా వీధి చివరి దాకా వెళ్ళొస్తాను, కాస్త ఇల్లు చూసుకోమ్మా అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే వల్లి, ఏంటత్తయ్య గారు అని మళ్ళీ అడుగుతుంది. అదేనమ్మా, ఇంట్లో కాయగూరలేమీ లేవు, ఊరికే అలా వీధి చివరిదాకా వెళ్ళి కూరగాయలు కొనుక్కుని వస్తాను, కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక అక్కడి నుంచి వేదవతి అయితే కూరగాయలకి వెళ్ళిపోతుంది. వల్లి అత్తయ్య వెళ్ళిపోయారు, ఈయనేమో ఆఫీస్కి వెళ్ళారు, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంకా కొంతసేపటికి సేటైతే చాలా ఆవేశంగా రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా తిరుపతి సేటు ఆవేశాన్ని చూసి, ఏంటి సేటు, నీకు రావాల్సిన రైస్ బ్యాగ్లు రాలేదా, అందుకే అంతా ఆవేశంగా వచ్చావు? చూడు సేటు, ఇలా కాసేపటికి నువ్వు ఇంత కోప్పడిపోతే ఎలా సేటు? నువ్వు అసలు వడ్డీ వ్యాపారం చేస్తున్నావని తెలిసింది, కానీ నువ్విలా చే కేవలం రైస్ బ్యాగ్లు ఒక అర్ధగంట లేటుగా వచ్చినందుకే ఇంత కోపంగా ఉంటావా? ఆల్రెడీ మా వాళ్ళకి ఫోన్ చేశాను, ఇప్పుడు మీ ఇంట్లో వేస్తూ ఉంటారు అని చెప్పి ఇక తిరుపతి అయితే సేటుని మాట్లాడనివ్వకుండా తనే లొడలొడ మాట్లాడుతూ ఉంటాడు. ఇక సేటైతే తిరుపతిని దూరంగా నెట్టేసి రామరాజు గారు అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా తిరుపతి, ఎవయ్యా బ్యాగులు లేటుగా వస్తే మా బావతో చెప్పాలా, నన్ను ఇలా తోసేయాలా అని అంటూ ఉంటే ఇక రామరాజు అక్కడికి వచ్చి, సేటు ఏమైంది, మళ్ళీ వచ్చావు అని అడుగుతుంటే, చూడు బావా, రైస్ బ్యాగ్లు ఒక అరగంట లేటుగా వచ్చినందుకు ఈ సేటు ఎంత గొడవ చేస్తున్నాడో అని అంటుంటే ఇక సేటు, చూడండి రామరాజు గారు, మీరు పెద్ద మనుషులని మిమ్మల్ని ఒక్క మాట కూడా అడగకుండా మీ అబ్బాయికి పెళ్లి ఖర్చుల కోసం పది లక్షలు అప్పు ఇచ్చాను, కానీ అతను డబ్బులు ఇవ్వకుండా ఈరోజు రేపు అంటూ మాట దాటేస్తున్నాడు. ఈరోజు డబ్బుకి రమ్మని చెప్పి ఇట్లా ఎందుకో పనికిరాని చెక్కు ఇచ్చి నన్ను మోసం చేశాడు. ఎన్ని రోజులు మీ మీద నమ్మకంతో నేను అతని గురించి ఎక్కడా చెప్పలేదు, కానీ నన్ను ఇంతలా మోసం చేసిన మీ అబ్బాయిని వదిలిపెట్టను, వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను అని చెప్పి ఇక సేటైతే రామరాజు దగ్గర మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. తిరుపతి ఇదో వీడి ఆవేశం అని చెప్పి ఇక చాలా క్యాజువల్గా, చూడు సేటు, నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు, మా పెద్దబ్బాయి చంద్రశేఖర్ అలాంటి పని చేయడు, అయినా పెళ్లి ఖర్చులకి నీ దగ్గర పది లక్షలు వాడెందుకు తీసుకుంటాడు? పెళ్లి చేసింది అమ్మాయి వాళ్ళు, నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నావు అని అంటుంటే ఇక సేటు తట్టుకోలేక తిరుపతి చంప చెల్లు మనిపిస్తాడు. ఇంకా రామరాజు సేటు అని గట్టిగా అరవడంతో, చూడండి సార్, ఇట్లాంటిదేదో జరుగుతుందని ఊహించి ముందుగానే నేను ఇదిగో మా సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజీ తీసుకొచ్చాను, ఇందులో ఉంది మీ అబ్బాయి చంద్రశేఖరే కదా అని చెప్పి ఇక సేటైతే తన మొబైల్లో ఉన్న వీడియోని రామరాజుకి చూపిస్తాడు. ఒక్కసారిగా రామరాజు చందు సేటు దగ్గర పది లక్షలు తీసుకున్న వీడియో చూసి షాక్ అయిపోతాడు. ఇంకా రామరాజైతే సేటు వైపు చూసి, చూడు సేటు, ఏం జరిగిందో నాకు తెలీదు, నేను మా అబ్బాయితో మాట్లాడాక చెప్తాను అని చెప్పి ఇక సేటైతే అక్కడి నుంచి చాలా ఆవేశంగా ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక ఆ సేటైతే ఆ చెక్కు తీసుకుని చందు మోహాన విసిరి కొడతాడు. రేయ్, ఈ చెక్కు నీ దగ్గరే ఉంచుకో, ఎందుకు పనికిరాని చెక్కిచ్చి నన్ను మోసం చేశావు కదా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి ఇక సేటైతే చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం చందుకి సేటు ముందుగానే రామరాజుకి అన్ని చెప్పాడన్న నిజం తెలియక ఆ చెక్ తీసుకుని పిచ్చివాడిలాగా భాగ్యం కోసం భాగ్యం కోసం భాగ్యం ఇంటికి బయలుదేరతాడు. ఇంకా భాగ్యమైతే బయట రోడ్డు మీద ఇడ్లీ బజ్జీ అమ్ముతూ ఇంకా చందుని చూస్తుంది. ఇదేంటి అల్లుడు గారు అటువైపు వెళ్తున్నారు అని చెప్పి ఇక భాగ్యమైతే చందు కంటే ముందుగానే తను అద్దెకి తీసుకున్న ఇంటి దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఇంకా చందు భాగ్యాన్ని రోడ్డు మీద చూసి, అత్తయ్య గారు మావయ్య గారు ఉన్నారా అని అంటుంటే, మీ మీ మావయ్య గారు లోపలున్నారు అల్లుడు గారు అని అంటుంటే, అయితే లోపలికి పదండి అని చెప్పి ఇక గేట్ని ముట్టుకోబోతుంటే తాళం కనిపించకుండా అడ్డంగా నుంచొని, అల్లుడు గారు మీ మావయ్య గారు ఇంట్లో లేరు, మర్చిపోయాను, ఆయన ఆయన బయటికి వెళ్ళారు, ఆయన ఏమైంది అల్లుడు గారు అంత కోపంగా ఉన్నారు అని అంటుంటే, చూడండి ఎందుకు పనికిరాని చెక్కిచ్చి నన్ను మోసం చేయాలనుకుంటున్నారా అని చెప్పి చందు అయితే ఇంకా భాగ్యాన్ని నిలదీస్తాడు. ఒక్కసారిగా భాగ్యం చందు మాటలకి షాక్ అయిపోతుంది. ఇంకా కూరగాయలు కొనుక్కుని వస్తున్న వేదవతి వాళ్ళిద్దరి మాటల్ని చూసి పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తుంది. ఇంకా చందు భాగ్యాన్ని నిలదీస్తున్న మాటలు విని వేదవతి షాక్ అయిపోతుంది. రే చందు, ఏంట్రా వీళ్ళకి పెళ్లి ఖర్చుల కోసం పది లక్షలు అప్పు తీసుకుని ఇచ్చావా, అది కూడా మీ నాన్నగారికి తెలియకుండా అని అంటుంటే ఇక చందు, అవునమ్మా అవును, పెళ్ళి ఆపేస్తే ఎక్కడ నాన్న బాధపడతాడేమో, అప్పటికే నాకు సంబంధాలు కుదరక నాన్న చాలా కుంగిపోయాడు, అనుకోకుండా ఈ సంబంధం కుదిరిందని నాన్న చాలా సంతోషించాడు, ఊరంతా శుభలేఖలు పంచారు, ఉన్న పలంగా వీళ్ళు పెళ్ళి ఆపేస్తామని పెళ్లి ఖర్చులకి డబ్బులు లేవని నా దగ్గర ఏడిస్తే పది రోజుల్లో తిరిగి డబ్బిస్తానని నన్ను బ్రతిమలాడితే నాన్నకి తెలియకుండా సేటు దగ్గర పది లక్షలు అప్పువాడి వీళ్ళకిచ్చాను. కానీ వీళ్ళు నా దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇదిగో ఇదిగో ఎందుకు పనికిరాని చెక్కు నా మోహాన కొట్టారు, దీనివల్ల ఆ సేటు ఆఫీస్కొచ్చి నానా గొడవ చేశాడు అని చెప్పి చందు అయితే ఇంకా జరిగిందంతా కూడా వేదవతితో చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి భాగ్యం వైపు చూడటంతో ఇక భాగ్యం తన రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, వదనగారు అల్లుడు గారు ఇచ్చిన డబ్బుని మేము బయటిచ్చాము, వాళ్ళు ఇవ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతూ ఉంటే భాగ్యం మాటలకి వేదవతి చాలా కోపంగా భాగ్యం చెంప పగలగొడుతుంది. అలాగే భాగ్యంని కింద నుంచి పై వరకు చూసి, ఏయ్ ఏంటి గెటప్, అసలు నిజంగా ఇది నీ ఇల్లేనా అని చెప్పి భాగ్యం భాగ్య భాగ్యాన్ని వేదవతి పక్కకి జరపడంతో ఆ ఇంటి గేటుకి తాళం వేసుంటుంది. అలాగే పక్కన ఉన్న బోర్డు మీద ఈ ఇంటిని అద్దెకి ఇవ్వబడను అన్న పే అన్న నోటీస్ బోర్డు చూసి షాక్ అయిపోతుంది. ఏయ్ అంటే ఈ ఇల్లు కూడా నీది కదా అని చెప్పి ఇంకా వేదవతి భాగ్యాన్ని అడుగుతూ ఉంటే ఇక భాగ్యం గజగజ వణికిపోతుంది. రే చందు, వీళ్ళని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది, ముందు ఇంటికెళ్దాం పదా అని చెప్పి ఇక చందుని తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. ఇంటి దగ్గర వల్లి కంగారుగా అటు ఇటు తిరుగుతుంది. ఇక వేదవతి అయితే వల్లి దగ్గరికెళ్ళి కోపంగా, ఏయ్ మర్యాదగా నిజం చెప్పు, మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, మీ నాన్న ఏం చేస్తాడు అని అడగడంతో ఇక వల్లి ఏం చెప్పాలో అర్థం కాక గజగజ వణికిపోతుంది. ఇంకా అప్పుడే వస్తున్న నర్మద అలాగే ప్రేమ, అత్తయ్య వాళ్ళమ్మ నాన్న ఇడ్లీలు అమ్ముకుంటారు, వాళ్ళు బస్తీలో ఉంటారు, కానీ వాళ్ళు నిజాలని దాచిపెట్టి వాళ్ళు కోటీశ్వరులని, పైగా వాళ్ళ నాన్న వడ్డీ వ్యాపారం చేస్తారని వీళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు, పైగా బావగారిని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి ఇక నర్మద అయితే తనకి తెలిసిన విషయాలన్నీ వేదవతితో చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి వల్లి చెంప చెల్లు మనిపిస్తుంది. ఇంకా ఆవేశంగా వచ్చిన రామరాజైతే వల్లి అని గట్టిగా గుమ్మం బయటే పిలుస్తాడు. ఇంకా వల్లి గజగజ వణికిపోతూ మా అవయ్యగారండి అని అనుకుంటూ ఇక రామరాజు ముందుకి వెళ్తూ ఉంటే ఇంతలో చందు కూడా లోపల నుంచి బయటకొస్తాడు. చందు, నువ్వు సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నావా అని అడగడంతో ఇక చందు ఏం చెప్పాలో అర్థం కాక వేదవతి వైపు చూస్తూ ఉంటే, రే పెద్దోడా, నేనే అడుగుతున్న దానికి సమాధానం చెప్పు, సేటు దగ్గర పది లక్షలు తీసుకున్నావా అని అంటుంటే ఇక వేదవతి ఏవండి మరేమో అని అంటుంటే, భుజమ్మా ఈ విషయంలో నువ్వు ఏం మాట్లాడద్దు, చెప్తావా లేదా అని అంటుంటే తీసుకున్నాను అని చెప్పి చందు తల ఊపుతాడు. ఎందుకురా ఎందుకురా సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నావు, పైగా ఆ డబ్బు గురించి అడిగితే ఎందుకు పనికిరాని చెక్కిచ్చి వాణ్ణి మోసం చేశావని వాడు నానా రకాలుగా మాట్లాడుతున్నాడు. ఈ రామరాజుకి ఊర్లో చాలా గొప్ప పేరుంది. కానీ ముగ్గురు కొడుకులు కలిసి ఈ రామరాజుని ఊర్లో తల ఎత్తుకోకుండా చేసేశారు. ఇంతవరకు నడిపోడు చిన్నోడే నన్ను మోసం చేశారనుకున్నాను. కానీ వాళ్ళందరికంటే పెద్ద మోసం చేసి నా గుండెల మీద తన్నావురా అని చెప్పి రామరాజైతే ఇక చందు చంప పగల కొడతాడు. ఇంకా వేదవతి, ఏవండి ఇదంతా వాడు కావాలని చేయలేదండి, ఇదంతా చేసింది ఇదిగో ఈ వల్లి కుటుంబమే. పెళ్ళి వారం రోజులుందనగా చందుని వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళు చందుని మాయ చేసి ఆ సేటు దగ్గర పది లక్షలు అప్పు వాడేలా చేశారు. దాని గురించి మీతో చెప్పొద్దని పది రోజుల్లో ఆ డబ్బుని ఏర్పాటు చేస్తామని వాడికి నచ్చ చెప్పారు. అప్పటికి ఊరంతా కార్డులు పంచాం. ఊరందరూ కూడా మీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇట్లాంటప్పుడు సడన్గా పెళ్లి వాయిదా పడితే మళ్ళీ మీ పరువు పోతుందని ఆలోచించి మీకు చెప్పకుండా పది లక్షలు వాడి వాళ్ళకిచ్చాడు. కానీ వాళ్ళు వాణ్ణి మోసం చేశారండి, మోసం చేశారు. ఇదంతటికీ కారణం ఇదిగో ఈ వల్లి కుటుంబం అని చెప్పి ఇంకా వేదవతి చెప్తుంటే ఒక్కసారిగా రామరాజు చాలా కోపంగా, ఏంటమ్మా ఏంటమ్మా ఇది, నా కొడుకుని పెళ్లి చేసుకోవడం కోసం ఇంత మోసం చేయాలా? మీరు పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నారనే మాట చెబితే ఆ పెళ్ళేదో మేమే చేసుకునేవాళ్ళం కదా, కానీ ఇలా అందరి ముందు మా పరువు పోయేలా చేయడం దేనికి అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లిని నిల నిలదీస్తూ ఉంటే ఇక వేదవతి, ఏవండి ఒక పెళ్ళే కాదు, వీళ్ళు చెప్పినవన్నీ మోసాలే, వీళ్ళ ఇల్లు మోసం, వీళ్ళు చేసే పనులు మోసం, అంతా మోసం అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లి కుటుంబం గురించి రామరాజుతో చెప్తా చెప్తుంది. ఇక రామరాజు అయితే వల్లి మీద కోపంతో విరుచుకుపడతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?